కానీ.
నిన్న హైదరాబాదు నడిబొడ్డున మహా న్యూస్ హెడ్ ఆఫీస్ కార్యాలయాన్ని బీఆర్ఎస్ చెందిన చెందినటువంటి కొంతమంది గుండాలు దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేసి సిబ్బంది మీద దాడి చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటనను నిరసిస్తూ ఈరోజు మంథనిలో వ్యవసాయ కార్మిక సంఘం, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, కేవీపీ సంఘాలుగా నిరసన తెలియజేస్తూ ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న దాడి జరిగిన సంఘటన నిరసిస్తూ వెంటనే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు మహా న్యూస్ కార్యాలయం సందర్శించి ఈ యొక్క సంఘటనను ఖండించడం జరిగింది. ఈ యొక్క సంఘటన చాలా హేయమైన చర్య, పిరికి పంద చర్యగా మేము ప్రజా సంఘాలుగా భావిస్తున్నాం. మహా న్యూస్ టీవీ ఛానల్ ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ చెందినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఈరోజు టీవీలో టెలికాస్ట్ కావడం వల్ల, వాస్తవాలు ప్రజలకు తెలియడం వల్ల ఇది మింగు పడినటువంటి బీఆర్ఎస్ నాయకులు కొంతమంది గుండాలు ఈరోజు మాన మహా న్యూస్ కార్యాలయం మీద దాడి చేసి, సిబ్బంది మీద దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇది మీడియా మీద, స్వేచ్ఛ మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. రాజ్యాంగానికి ఫోర్త్ ఎస్టేట్ ఉన్నటువంటి మీడియా మీద దాడి చేయడం అనేది సరైన విధానం కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, మేధావులు ముక్తఖండంతో ఖండిస్తున్నారు. కాబట్టి ఈ మంథని ప్రాంతం ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు, ప్రజా సంఘాలు ఈ మీడియా మీద దాడిని ముక్తఖండంతో ఖండించాలని ప్రజా సంఘాలుగా మేము కోరుతున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు రక్షణ కవచంగా చట్టం తీసుకురావాలని మేము ప్రజా సంఘాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీడియా మీద ఎలాంటి సంఘటన జరిగినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.